బిడ్డలు యవ్వనస్తులు అయ్యారయ్యా. వాళ్ళు నేనైతే ఏవి ఆశించలేదు. నా బిడ్డలు నీలో ఎదగాలి, నీ రక్షణలో వాళ్ళు ఉండాలి. ఈ యవ్వన ఏజ్లో వాళ్ళు ఎన్నో చెడు మార్గాలు, చెడు ఆలోచనలు యవ్వన బిడ్డల్లో మెదులుతుంటాయి. నా బిడ్డలైతే అలా ఉండకూడదు. నీ పరిశుద్ధ రక్తాల్లో ఇప్పుడే వాళ్ళు కడగబడాలని ఇదే ప్లేస్లో కూర్చొని ప్రతి రాత్రి నేను కన్నీరు గారుస్తుంటాను నా బిడ్డల కొరకు. ఒక గొప్ప బలమైన కార్యం ఫిబ్రవరి నెలలో పోయిన సంవత్సరం నా చిన్న బిడ్డ రక్షణ తీసుకున్నాడు. షాలేమన్న కూటాలకి వెళ్ళినప్పుడు ఒక దైవజనుడి కుటుంబ కథ విని నా చిన్న బిడ్డ రక్షణకు సిద్ధపడ్డాడు.
హల్లెలూయా.
పెద్ద బాబు అయితేనేమో పోయిన నెల నవంబర్ నెలలో పెద్ద బాబు రక్షణకు సిద్ధపడ్డాడు. దేవుడు ప్రతి కన్నీటి ప్రార్థనను ఆయన ఆలకించే దేవుడు. ఆయన మీద మనం స్థిరంగా నిలబడి ఈయన ఇది చెయ్యగలడు, ఇంకా మనం అటు ఇటు ఎవరేమన్నా అనుకోని, కానీ దేవుడి ప్రేమ ఏంటో నీకు తెలుసు కదా. నీ పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో ఒక మాట అంటుంటారు, కానీ అవన్నీ మనం పట్టించుకుంటే దేవుడు కార్యం చూడలేవు. వాళ్ళకి తెలియదు దేవుడి ప్రేమ అంటే ఏంటో. కానీ దేవుడి ప్రేమ రుచి చూచి కార్యాలు పొందుకుంటా కూడా మనం తప్పిపోకూడదు. నేను ఏది చేసినా నా దేవుడే, ఇంకా ఆయనే చెయ్యాలి అని నేను బలంగా నిల్చున్నప్పుడు నా కుటుంబంలో నేను ఫస్ట్ ఒక్కదాన్ని రక్షణ పొందింది. అప్పుడు నన్ను ఎగతాళి చేసేవారు, ఏం ఒక్కటి కుటుంబానికి ఏం చేసిద్ది అది ఇది అని నన్ను ఎగతాళి చేసేవారు. నేను కన్నీరు పెట్టేదాన్ని, ప్రభా నేను ఒక్కదాన్నే రక్షణ పొందా, రేపటి నా పరిస్థితి ఏంటి అని నేను ఏంటంటే కొన్ని కొన్ని అనుకుంటుంటారు కదా, రేపు వీళ్ళు పోతే వీళ్ళకి ఎవరు రారు, వీళ్ళకి ఏం లేదు అది ఇది అని. నేనైతే సృష్టికర్తని ఆయన ఆరాధిస్తున్నాను, నన్నేం ఆయన హేళన చేయడు, తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడని. అయితే నా బిడ్డల రక్షణ కొరకు నేను భారంగా కన్నీరు కార్చాను. కార్చినప్పుడు ఫస్ట్ నా కుటుంబంలో ఒక్కదానిగా ఉన్న నన్ను మమ్మల్ని ముగ్గురుగా చేశాడు ఆయన రక్షణ.
హల్లెలూయా.
చాలా గొప్ప కార్యం చేశాడు. త్వరగానే నా భర్తకు నేను ముందే సాక్ష్యం ఇస్తున్నాను. నా భర్త కూడా త్వరలోనే రక్షణ పొందుతాడు, ఆయన పరిశుద్ధ రక్తాల్లో కడగబడతాడు, ఆయన దర్శించుతాడు.
ఆమేన్. ఆమేన్.
ఇది మాత్రం నేను ముందే చెప్పగలను. ఎందుకంటే చేసిన ప్రతి కన్నీటి ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు. చేసి మనము మర్చిపోయినా కానీ ఆయన మర్చిపోయే దేవుడే కాదు. ఆయన కవిలలో అక్కడ బుడ్డిలో మన ప్రతి కన్నీటి బొట్టు దాచుంటది. ఎన్ని కన్నీటి బొట్టులు కార్చామో కూడా ఆయన లెక్క పెట్టుంటాడు. అంత గొప్ప దేవుడి బిడ్డలం మనం. కాబట్టి ఎక్కడ ఏ సమయంలో బలహీన పడొద్దు. ఎక్కడ దేవుణ్ణి వాళ్ళు వీళ్ళనే మాటలకి మనం తప్పిపోకుండా బలంగా ఆయనలో మనందరం ఎదగాలని నేను ఆశపడుతున్నాను.
ఆమేన్.
ఈ పరిచర్య కూడా ఇక్కడ అసలు ఇది దేవుని కార్యమేనండి.
ఆ!
అసలు ఈ ఆల్ నైటు అని దైవజనురాలు మాకు వచ్చేసి లైవ్ ప్రార్థన జరుగుతుంటది.
ఆ!
ఈ ఉదయం 11 గంటల నుండి 12 వరకు, మళ్ళీ సాయంత్రం 5 నుండి 6 వరకు ఇలా లైవ్లో మాకు అనేక అంశాలు ఎత్తి మేము ఇలా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకరోజు దైవజనురాలు ఫోన్ చేసింది, "వదిన, నాకు చాలా భారంగా ఉంది, మనము ఇక్కడ ఆల్ నైట్ పెట్టాలని, నీ పట్ల నాకు చాలా భారంగా ఉంది, మనం ప్రార్థన చేద్దాము అని. అయితే ఇది దేవుడి కార్యం, ఆమె ద్వారా దేవుడు ఇక్కడ మనల్ని కట్టాడు ఇక్కడ బలంగా. సరే వదిన రండి చేద్దాం అలాగే అని చెప్పాను. తను ఇంకా ఇది మూడో నెల ఆల్ నైట్ ఇక్కడ జరగటము. దేవుడు ఈ స్థలాన్ని ఆయన రానున్న రోజుల్లో ఆయనకు మహిమకరంగా అనేక ఆత్మలు ఇక్కడ ఆయనలో సేద తీరినట్టు ఆయన బలమైన కార్యాన్ని ఇక్కడ జరిగించబోతున్నాడు.
ఆమేన్.
అంత దూరం నుండి దైవజనురాలు మన కోసం ఆయన నడిపిస్తున్నాడు, ఆ శక్తిని ఆ బలాన్ని ఇచ్చి. దేవుడి కార్యాలు ఎంతో గొప్పగా ఉంటాయి. అయితే మనం ఆనుబడాలి, ఆయన్ని అంటి పెట్టుకొని ఉండాలి. ఒక చంటి బిడ్డ తల్లిని ఎలా అంటి పెట్టుకొని ఉంటుందో అలా కానీ మనం అంటి పెట్టుకొని ఉంటే ఆయన కార్యాలు మనం వివరించలేము. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవన్నీ ఆయన మన కోసం దాచిపెట్టినవి, మనకి ఇచ్చేవే. కానీ మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే ఈ సమాజం మురికి మాలిన్యం అని ఈ సమాజం ఉంది కదా. కొందరు ధన మోసంలో, కొందరు డబ్బు మోసంలో, కొందరు పేరు ప్రఖ్యాతల్లో, కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క బంధకాల్లో దుష్టుడు లాక్కెళ్ళిపోతున్నాడు దేవుడి వైపు చూడకుండా. కానీ దేవుడి వైపు చూచి ఆయనలో నడిచేవారు మటుకు ధన్యులు. అలాంటి వారిని దేవుడు బహుబలంగా వాడుకుంటారు.
ఆమేన్.
అలాంటి ధన్య స్థితిలో ఇక్కడ ఉన్న మనందరినీ దేవుడు ఉంచాడు. ఈ లోకం ఎంతో హాయిగా వాళ్ళు నిద్రపోతున్నారు, కానీ మనమైతే దేవుడి కొరకు, ఆయన చేసే కార్యాల కొరకు ఆసక్తితో ఇక్కడ కూర్చొని మనం ఆయన్ని ఆరాధిస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
ఈ లోకం నుండి దేవుడు మనల్ని ఏర్పరిచి ఆయనకు దగ్గరగా నడిపిస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
వందనాలు. అక్కడి నుంచి వచ్చిన పాస్టర్ గారికి వందనాలు.
వందనాలు.
నా సాక్ష్యం, పోయిన ఆన్లైన్ ప్రేయర్లో పాల్గొన్నాను. నేను అసలు రక్షణ పొందుతాననే నేను అనుకోలేదు. అసలు నాకు ఊహించని షాక్ దేవుడు ఇచ్చాడు. నేను ఇంకా సడన్గా మా చెల్లి తీసుకోవడానికి వస్తే, నేను ఇంకా అసలు ఉదయం నైట్ కూడా నేను అసలు పాస్టర్ గారితో చెప్పలేదు తీసుకుంటానని. నేనైతే ఇక్కడ ఆన్లైన్ ప్రేయర్లోనే ఇంకా అది నాకు దేవుడు ఇచ్చాడు అనుకుంటున్నాను. ఆ తండ్రి రక్షణ పొందడానికి నాకు సహాయం చేసి రక్షణ తీసుకునేలాగా నన్ను ఆశ్చర్యంగా చేశాడు. పాస్టర్ గారు ఆశ్చర్యపోయారు, అసలు నువ్వే ఇన్ని రోజుల నుంచి తీసుకోమని నీ మనసు అసలు కరగలేదు, ఇప్పుడు మాకు ఇచ్చావు నువ్వు షాకింగ్ అని చెప్పేసి ఇంకా నేను రక్షణ పొందడానికి ప్రేయరు ఆన్లైన్ ప్రేయరే అనుకున్నాను నేనైతే.
దేవునికి మహిమ.